విద్యాశాఖ పరిధిలో పనిచేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంలో జగన్ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, పీఆర్సీలో అమలు చేయకుండా నెలల తరబడి వేతనాలు విడుదల చేయకుండా మినిమం ఆఫ్ టైమ్ స్కేల్పై జీవోలు మీద జీవోలు ఇచ్చి ఉద్యోగుల మధ్య విభేదాలు విభజనలు సృష్టించే విధానాలు జగన్ ప్రభుత్వం అమలు చేస్తుందని సమగ్ర శిక్ష ఉద్యోగులను JAC నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. సమగ్ర శిక్ష కాంట్రాక్టు ఉద్యోగులను, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను, పార్ట్ టైం ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని JAC జిల్లా నాయకులు nellore జిల్లా డీఈఓ కార్యాలయం ఎదుట నిరవధిక నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో జగన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము అధికారంలోకి వస్తే అన్ని సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి ప్రస్తుతం అణగదొక్కుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తుమ్మల నాగేశ్వరరావు, అమిలిపోగు జయరావు, రామారావు మరియు JAC నాయకులు, నాయకురాళ్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉద్యోగ భద్రత వెంటనే, ఉద్యోగ భద్రత వెంటనే, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే, సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే.
పేరు ప్రసన్న. సమగ్ర శిక్షలో మేము వర్క్ చేస్తూ ఉన్నాం. సమగ్ర శిక్షలో అనేక విభాగాలు ఉన్నాయి. సిఆర్ఎంటీలు, ఎంఐఎస్లు, డేటా ఆపరేటర్లు, ఐఈఆర్టీలు, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు అందరం కూడా జేఏసీగా ఫామ్ అయ్యి ఈరోజు ఇక్కడ ఇరవయో తేదీ నుంచి సమ్మెలో పాల్గొన్నాము. అలాగే మనకి ఈ గవర్నమెంట్ ఇంతకుముందు ఆ ప్రతిపక్ష నేతగా ఉన్నప్పటి నుంచి కూడా కాంట్రాక్ట్ వాళ్ళందరినీ కూడా రెగ్యులేట్ చేస్తామన్నారు. అదే ఆశతో మేము ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాము. చివరికి మీరు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, మీరు ప్రాజెక్ట్లో ఉన్నారు, మిమ్మల్ని చేయటానికి లేదు అని అంటున్నారు. ఇది చాలా దారుణం. మేము వర్కింగ్ అవర్స్ నైన్ టు ఫైవే కాకుండా ట్వంటీ ఫోర్.
నా పేరు నాగేశ్వరరావు, నేను సిఆర్ఎంటీగా విధులు నిర్వర్తిస్తున్నాను. JAC రూపంలో ఎస్ఎస్ఏలో పనిచేసినటువంటి, సమగ్ర శిక్షలో పనిచేసినటువంటి అన్ని విభాగాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సమస్యలు పరిష్కరించినందువల్ల మేము నిరవధిక సమ్మెకు దిగాం. మాకు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఇప్పుడు ముఖ్యమంత్రి, అప్పటి ప్రతిపక్ష నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని పర్మిట్ చేస్తామని, మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని మాట ఇచ్చారు. దానివల్ల మేము చేస్తారనుకున్నాం. ఇప్పటికీ మాకు కనీసం నాలుగు నెలల నుంచి వేతనాలు లేక మేము విజయవాడలో ధర్నాలు చేస్తే కంటి తుడుపుగా రెండు నెలల వేతనాలు ఇచ్చారు. ఆ వేతనాలే కాకుండా వేతనాల పెంపుదల లేదు. నాలుగు ఐదు సంవత్సరాల నుంచి వేతనాల పెంపుదల లేదు. అదేవిధంగా మేము రెండు వేల రెండు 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 నుంచి సమగ్ర శిక్షలో పనిచేస్తున్నాం. పనిచేస్తున్నప్పటికీ మాకు సమయ పాలన అనేది లేకుండా ఎప్పుడు తప్పితే పడితే అప్పుడు విధులు నిర్వర్తించడం, మాకు రావాల్సినటువంటి కనీస సౌకర్యాలు కూడా కల్పించకుండా మాకు ఈఎఫ్ఐ కానీ, ఈపీఎఫ్ కానీ, హెచ్ఆర్ పాలసీ కానీ, ఎంటీఎస్ కానీ మాకు ఉద్యోగ భద్రత, కనీసం ఉద్యోగ భద్రత కూడా లేకుండా చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మేము ఇచ్చినటువంటి పదహారు డిమాండ్స్ పట్ల ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మా సమస్యలు పరిష్కరించేంత వరకు ఈ సమ్మె కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.